హితమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇనిసయాల్ పాడిக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல வல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா వన్నమే నల్గు. ధనుర్మాసములో మార్గానాం మార్గశీర్షం ఒక మంచి దారిని చూపించే నెల అంట. మాదంగళి అవన్ మార్గళి. శ్రీకృష్ణ గుణానుభవం అయ్యైందు మైందు మర్యాద మానిడరై అని చెప్పడం. మొదటి 5 పాసురాలు నారాయణనే నమక్కే పరైదెరువాం మార్గళి నుంచి మాయనై మన్ను వడ మధురై మైందనై పాసురం వరకు దాన్ని ఏమంటారంటే ప్రిఫేస్, ముగవురై. ఒక బుక్ రాస్తారు, దానికి కొంచెం డీటెయిల్ ఉండాలి కదా. ఆ ప్రిఫేస్ లాగా ఈ 5 పాసురాలు, దాంట్లో కర్మానుష్ఠానం, ప్రపంచానికి ఏది కావాలో దాని గురించి ప్రార్థించడం, ఆഴിమళై కన్నా పాసురంలో పర్జన్య దేవతని ప్రార్థించడం, ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలా అని ప్రార్థన చేయడం, శ్రీకృష్ణన్ ఒక అనుభవార్థం అంటే యమునా నది తీరం దాటుకుని వెళ్ళి అక్కడ గోకులంలో ఆయన్ని తీసుకెళ్ళి ఆ యశోదమ్మ దగ్గర వదిలేసి యశోదమ్మ పెంచుకోవడం, అట్లా గోకులం గురించి పోయినప్పుడు శ్రీకృష్ణ కృష్ణ అని అంటే ఏడో బిడ్డ ఆ మథుర కాలగ్రహంలో పుట్టి శ్రీకృష్ణుని ముందు పుట్టినామె. ఆమె ఎవరు అంటే మనము శక్తి స్వరూపిణి అని చెప్పడం. ఆమె యొక్క కులదేవత ఎవరికి? ఆ బృందావన వాసులకి. ఆమెని పట్టుకుని చంపాలని కంసుడు ఎత్తేటప్పుడు మాయగా పైకెళ్ళి నిన్ను సంహరించేవాడు పుట్టాడయ్యా గోకులంలో అని చెప్పడం జరిగి, ఇప్పుడు గోకులంలో ఉండే చిన్న బిడ్డలనంతా కంసుడు సంహారం చేస్తున్నాడు. ఏ బిడ్డ అని తెలియదు, పసిబిడ్డలనంతా చంపుతున్నాడు. అంటే అసురతత్వం అనేది ఆ మనోభావం అప్పటి నుంచే ఉంది. కృతయుగం రంగనాథస్య, త్రేతాయాం రఘునందనస్య, ద్వాపరే యదునందనస్య, ఇలా ఒక్కొక్క యుగానికి తక్కినట్టుగా అసురులు ఉన్నారు. దేవరயும் అసురరயும் దిశగళயும் పడైత్తవనే, దేవుల్ని పెట్టాడు. ముప్పత్తు ముక్కోడి అమరర్ಗಳು అంటారు, వాళ్ళని పుట్టించాడు, అసురుని కూడా పుట్టించాడు. అంటే అసురుడు లేదంటే మంచివాడు ఎవడని తెలీదు. కష్టాలు అనుభవించి తర్వాత స్వామి అని మనం కళ్ళు నీరు కార్తూ ప్రార్థించేటప్పుడు వస్తాడు. ఆడి ఆడి అహంకరైంది ఇసై పాడి పాడి కన్నీర్ మల్గి నాడి నాడి నరసింగా என்று వాడి వాடும் ఇవ్వానుదలే అని తిరుమంగైయాళ్వారు చెప్పడం. సోళింగర్ మెట్టెక్కుతాం, నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి వెళుతున్నాము. సమట కారి సగం శరీరమే కరిగిపోయినట్టుగా ఉంటుంది. ఆడి ఆడి అహంకరైంది, నాకుండే ఒక అహంభావం అంతా తొలగిపోయి ఇసై పాడి పాడి కన్నీరు మల్గి స్వామి గురించి కీర్తించి కళ్ళో నీళ్ళు వచ్చి నరసింహ నరసింహ అని వెళ్తారంట. నాడి నాడి నరసింహ என்று ఆడివాడు ఇవ్వానుదలే అని అట్లా ప్రార్థించేటప్పుడు కనిపిస్తాడు. ఎందుకంటే అన్ని దొరికితే ఈజీ, అది ఆర్యభవన్ లాగా లేకపోతే విష్ణు భవన్ లాగా. ప్రసాదం అన్నం చేసి మామూలుగా తినడం అనేది వేరే, అది స్వామికి నివేదనం చేసి తింటే అది ప్రసాదం, లేకపోతే ఉత్త సాదం. సాదం అంటే అన్నం. అలా స్వామి కృపాకటాక్షం గురించి, గోకులం గురించి, బృందావనం గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ మొదలు 5 పాసురాలు వెళ్ళిపోయినాయి.
ఇంకా ఐదు ఐదు 10 పాసురాలు. ఈ 10 పాసురాలు ఈ రోజు నుంచి ప్రారంభం. ఈ 10 పాసురాలు శ్రీకృష్ణ తత్వార్థం అంటే ఆండాళ్ గోష్ఠిలో ఉండేవాళ్ళని పిలుచుకొని దేవాలయంకి వెళ్ళి శ్రీకృష్ణ తత్వాన్ని మనం పొందాలా అని ప్రారంభ పాసురం ఈరోజు. అంటే సన్నిధానంకు వస్తే మనం ఏం చెయ్యాలా? కర్మానుష్ఠానం చెయ్యాదన చెయ్యో. అది ఎన్నిసార్లు చెప్పినా మా అలవాటు మేము అదే చేస్తాము, మా ఇష్టం అన్నట్టుగా వస్తారు వాళ్ళు వేరు. శ్రీకృష్ణ తత్వార్థంతో ఉండి ఆ భక్తి తత్వం నాకు కావాలని కూర్చున్న వాళ్ళు వీళ్ళు. వల్లి ప్రసాదం it enough అని వెళ్ళిపోయే వాళ్ళు వేరే. భగవంతుడి తత్వం కావాలని కూర్చున్న వాళ్ళు ఉంటారు. ఇది దాంట్లోనే తేడా తెలుస్తుంది. దేవరయం అసురరయం దిశగళయం పడైతావని. కృష్ణాత్వ తత్వంలో ఈరోజు పాసురంలో గోష్ఠి వాళ్ళని అందరినీ కలుపుకొని సన్నిధానం చేరుకోవాలా అని. అందులో మొదట ఆమెని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలవడం జరిగింది. పుళ్ళుం శిలంబినగాన్ పుళ్ళరయన్ కోవిల్. పుళ్ళినం అంటే పక్షులు. ఇప్పుడు అంటే ఈ 10 పాసురాల్లో 10 చెలకతి వాళ్ళు గోష్ఠి వాళ్ళని లేపడం జరుగుతుంది. అంటే 10 మందిని లేపితేనే 10 మందిగా భక్తి కాదు. కొంతమంది తత్వార్థం వేరే. ఈ కృష్ణ అనుభవంని అందరితో పంచుకోవాలా అని వాళ్ళని గోష్ఠికి పిలవడం. ఆ గోష్ఠికి పిలిచేది మొదటి పాసురం ఇది. పుళ్ళుం శిలంబినగాన్. పుళ్ళినం అంటే పక్షులు. ఈ పక్షులు ఎప్పుడు శబ్దమిస్తుంది? చీకటి ముహూర్తం, బ్రాహ్మీయ ముహూర్తంలో శిలంబినగాన్ శబ్దం. అది ఎక్కడ? పుల్లరయంకోవిల్. పుల్ అరయన్ పక్షులకి రాజు ఎవరు? గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడు ఎక్కడ ఉంటాడు? విష్ణు దేవాలయం. పుళ్ళ అరయన్ కోవిల్ బృందావనంలో ఉండే 5000 గుడిలో గుడి తెరవడం ముందు శంఖధ్వని లేపుతారు, సంగనాదం అంటారు. ఒకప్పుడు మనకు కూడా ఆది కాలంలో మనం లేపడానికి అక్కడక్కడ ఫ్యాక్టరీస్ ఏదో శంకు ఉంటుంది. ఆ శబ్దం ఇస్తే ఇది 5 గంటలు 4 గంటలు అని తెలుసుకుంటాం. అట్లా శంఖధ్వని లేపుతున్నారు. పుల్లరయన్ కోవిల్ బెళ్ళై విళి శంగు. మలయాళంలో విళి అంటే పిలవడం, అట్లా విళి శంగు. పేరరవం కేటిలయో. ఒక శబ్దం వస్తే అది మామూలు. అక్కడ ఉండే 5000 గుడి ఆ శబ్దం ఎట్లా ఉంటుంది? పేరరవం. వెள்ளை వెలిశంగిన్ పేరరవం కేటిలయో పిళ్ళాయ్ ఎழுந்திరాయ్ పేములై నంజుండు. ఇప్పుడు తన గోష్ఠికి ఉండేవాడిని ఈ మొదట ఆమె లేపుతుంది. పిళ్ళాయ్ ఎழுందిరాయ్. ఎందుకు లేవాలా? కళ్ళచ్చగడ కలక్కడియ కాలోచి. కళ్ళచ్చగడం స్వామి అవతారం చేసిన తర్వాత వరుసగా అసురులు వస్తారు, కృష్ణుడిని సంహారం చేయాలని ప్రయత్నం చేస్తూ. అందులో మొదటి వచ్చింది పూతన శకటాసురన్. కళ్ళచ్చగడం కలక్కయ్యగాలోచి పుள்ளுం சிலம்பினகான் புள்ளரையன் கோவில் வெள்ளை வெளிசெங்கின் పేరరవం కేటిలయో పిళ్ళా ఎడుందిరాయ్. అమ్మాని లేపుతుంది. ఎట్లా? పేములై నంజుండు. భూతన యశోదమ్మలాగా స్వరూపంలో వచ్చి శ్రీకృష్ణుడు పాలు దాపించాలా అని వచ్చింది, పాలు ఇవ్వడానికి. అది భూతన అని తెలిసి ఆ పాలు తాగినట్టుగా ఆమెని చంపేశాడు. కళ్ళచ్చగడం కలక్కడియ కాలోచి. భూతనాని సంహారం చేసిన స్వామిని దర్శించుకోవాలా? కళ్ళచ్చగడం, శగడం అంటే చక్కరం, బండి చక్కరం రూపంలో వచ్చేవాడు. కళ్ళ శగడం, శకడాసురన్ వరుసగా వస్తారు. ఇంకా ఒక్కొక్క పాసురంలో కృష్ణుడు సంహార వైభవం అంతా చెప్తుంది.
కళ్ళ చగడం, శకటాసురన్ అనేవాడు బండి చక్కెర రూపంలో వచ్చాడు. ఆ చక్రాన్ని తొక్కినాడు కాలుతో. చిన్న బిడ్డ కదా అనుకుంటే ఆ మాయావి శకట స్వరూపంలో వచ్చిన వాడిని కాల్లో తన్నాడు. కళ్ళ చగడం అంటే చగడం, కళ్ళ చగడం అంటే అది చక్రం కాదు, అబద్ధం. అక్కడ ఆ స్వరూపంలో వచ్చిన అసురుడు కళ్ళ చగడం కలక్కడియ ముక్కలు ముక్కలుగా అయిపోయింది. కాల్ ఓచి వెள்ளத்தரவில் துயிலமந்த வித்தினை. వెள்ளత్తు అరవు, వెள்ளం అంటే సాగరం లాంటి సముద్రం ఎట్లా ఉంటుందో అట్లా వెள்ளత్తరవిల్ పాల సముద్రంలో తుయిల్ అమర్ந்த విత్తు, తుయిలంటే నిద్ర, అమర్ந்த విత్తు అట్లా ఆ శేషపీడ పేషపర్యంగం మీద పడుకున్న స్వామి. వెள்ளత్తు అరవు అంటే, అరవు అంటే పాము, ఆ పాంబనై శేషవాహనంలో ఈ పడుకున్న స్వామిని వెள்ளత్తరవి తుయిల్ అమర్ந்த విత్తు. అమర్ந்த అంటే పడుకున్నట్టుగా కాదు, లేచినట్టుగా కూర్చున్నట్టుగా ఉంటాడు. ఇది ఉద్దాన శయనం, భోగశయనం, శేషశయనం వరుసగా ఆ శయన కోలంని వర్ణిస్తారు. ఉద్దాన శయనంలో స్వామి మనం తిరుక్కుడందై శారంగబాణి, మహాబలిపురం పక్కన ఉండే తలశయన పెరుమాళ్ 108 దివ్యక్షేత్రంలో అదొకటి. తిరుమెయ్యం సత్యనారాయణ పెరుమాళ్ పుదుక్కోటై పక్కన. ఇంకా శ్రీరంగంలో ఉండే స్వామి యోగశయనం, అది నిద్ర కాదు. ఉరంగుం ఎழிల్ కాட்டி సేవై సాధిక్కుం అరంగనై పార్టీகளా అంటారు. పడుకున్నట్టుగా ఉండి తాను ఒక స్వరూపాన్ని చూపించి స్వామి అందరికి కృపాకటాక్షాన్ని అందించేవాడు రంగనాథ స్వామి. ఆ రంగనాథ స్వామి గురించి చెప్పేటప్పుడు ఆదిశంకరర్ భగవత్పాదులు చెప్తారు, ఇతం హిరంగం త్వజితాభిషంగం ఉదర్నాత్సాంగమే పాణౌ రథాంగం యానే విహంగం శయనే భుజంగం. ఈ రంగనాథ స్వామిని దర్శనం చేసుకుని ఆది శంకరాచార్య వారు చెప్తున్నారు, స్వామి నాకు ఒక జన్మముంటే ఈ శ్రీరంగంలోనే మళ్ళా పుట్టాలని. అట్లా ఆ స్వామి ఒక వర్ణన ఎట్లా ఉంటుంది అంటే, అది యోగ మండపం శ్రీరంగం, త్యాగ మండపం కాంచీపురం వరద పెరుమాళ్, పుష్పమండపం తిరుమల, త్యాగ మండపం యోగ మండపం అని వరుసగా స్వామి యొక్క స్వరూపాన్ని వివరిస్తారు. అట్లా வெள்ளத்தரவில் துயில் அமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு మనస వాచా కర్మ కాయేన వాచ మనసే యంద్రియైవ బుద్ధ్యా ఆత్మనాభ ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి అని ఆయనకి సమర్పించుకొని, ఆయనకి సమర్పించాలా, మనం కీర్తించాలా, పాడాలా. తిరుప్పావై అనే ఉపవాసం ఉండి శ్రీకృష్ణ సన్నిధానం చేరుకోవాలని ఆండాళి పాసురంలో ప్రార్థన చేస్తుంది. வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு మునివర్களும் యోగిகளும், బృందావనంలో మునిశ్రేష్ఠులు ఉంటారు, తపస్సు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా నిద్ర నుంచి లేచిన వెంటనే మనం ఏం చేయాలా? నిద్ర నుంచి లేస్తే ఈ రెండు చేయిని అగ్నిస్వరూపం ఇట్లా చేసి హరి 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 అని చెప్పుకుని లేయాలి. ఏం చేయాలా? హరి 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 అని చెప్పుకుని లేయాలి. வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் మెల్ల ఎழுந்து. ఆ వర్ణించడం కూడా అంతా ఇది సౌభాగ్యంగా ఉంటుంది. ఎవరు కూడా నిద్ర నుంచి వెంటనే పరిగెత్తరు. మెల్ల ఎழுந்து హరి ఎன்ற పేరరవం, హరి అని చెప్పుకుని ఉళ్ళం పుగుందు కుళిందు, మనసులో స్వామి తిరునామం చెప్పుకుని అంత ఆనందంగా లేయాలా అమ్మ లేసిరా అని ఈరోజు ఒక గోష్ఠి ఉండే పిల్లని ఆండాళమ్మ చెప్పిన పాసురంలో మొదట ఆమెని లేపారు. உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து ஹரி என்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோ ரெம்பாவாய் అని పాసురం. రేపటి పాసురం ఇంకా చాలా స్వారస్యంగా ఉంటుంది, వేళగా వస్తుంది.
నమస్తే విష్ణుచిత్తాయ మనోనందర్య హేతవే నందనందన సుందర్యై గోదాయ నిత్యమంగళం. తిరువాడిపూరత్తు జగత్తుదిత్తాళ్వాడియే చెప్పండి. తిరుపు చెప్పినాళ్వాడియే పెరియాళ్వార్ పెற்றெடுத்த பெண் பிள்ளை வாழியே. திரும்பூதூர் மாமுனி திருநானாள் வாழியே. 140 முன்னுரைத்தாள் வாழியே. உயரரங்கற்கே வந்தளித்தாள் வாழியே. மறுவாரும் திருமல்லி வளநாடி வாழியே. வண்புதுவை நகர்கோதை மலர்ப்பதங்கள் வாழியே. ஆண்டாள் திருவடிகளே சரணம்.